ఎవరు మీరంతా? ఎర్లీ మార్నింగ్ ఈ న్యూసెన్స్ ఏమిటి? అసలు ఏమైంది? ఏమైంది అసలు? What's going on here? Will you please stop it?
ఏంటమ్మా?
సార్ చూడండి సార్, వీళ్ళందరూ నా చుట్టూ మూగారు. ఏమైందండి?
రా.
ఏమైందంటే ఏం చెప్పరండి? మీరు కూడా ఏమిటండి? ఏమైంది? మహేంద్రవర్మ, నువ్వేనా? నువ్వేనా Mahendravarma? Stop it, stupid.
మచ్చ కూడా లేదు. మహేంద్రవర్మ, నువ్వు గెలిచావురా. నీ ప్రియురాలు మైథిలి నీకోసం పుట్టింది. నీ ప్రియురాలు మళ్ళీ నీకోసమే పుట్టిందిరా. యా! మైథిలి
లుక్, నా పేరు పూజ, మైథిలి కాదు. నువ్వేనా మహేంద్రవర్మ?
కాదమ్మా, నేను మహేంద్రవర్మ తండ్రి నరేంద్రవర్మని. నో, నేను మాంగారిని. అవును, అలా నిలబడిపోయావే. రామ్మా, రా రా, కూర్చో కూర్చో తల్లి. గత జన్మ ప్రేమ అంటుంటే మా వాడికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాను. But God is great. మైథిలిని మళ్ళీ పూజగా పుట్టించాడంటే ఓ
What nonsense! పూర్వజన్మ ప్రేమ ఏమిటి, మళ్ళీ పుట్టడం ఏంటి?
పూర్వజన్మ నీ నాన్సెన్స్ అనద్దమ్మా. ఎందుకంటే ఆ జన్మలో నీ రూపాన్నే గీసిచ్చాడు మహేంద్ర. ఆ ఫోటోనే పేపర్లో వేయించాం. నువ్వు అచ్చం అలాగే ఉంటావు.
Sir phone.
Hello రే చంద్ర. చందు, I'm sorry రా. నీ కూతురు నా ఇంటి కోడలుగా చేసుకోలేను. మావాడు మైథిలి మైథిలి అంటున్నాడు చూడు. ఆ అమ్మాయి ఈ జన్మలో పూజగా పుట్టింది. నువ్వు 5 కోట్లు కాదు 10 కోట్లు ఇచ్చినా నాకు అక్కర్లేదు. వీడెవడమ్మా ఎదురుగుండా కోడలుంటే తన కూతుర్ని చేసుకోమంటాడు? Useless fellow.
Shut up. నువ్వు నీ కొడుకు ఇద్దరు పిచ్చివాళ్లే. లేకపోతే గత జన్మ నమ్ముతారా? వెధ వేషాలేస్తే లోపలేస్తా. మా నాన్నగారు జడ్జ్. ఏయ్, నువ్వు నీ కొడుకు మెంటల్ హాస్పిటల్లో చేరండి. ఇలాంటి పిచ్చి వేషాలేస్తే పళ్ళు రాలగొడతానని నీ కొడుకు చెప్పు.
అంకుల్ పపత్రే బొంబాలే కుషోతు. నమస్తే. సారీ, ఇద్దరికి నా నమస్కారాలు.
మీరు
మీ వైపు చుట్టమేమోనండి.
ఆయనకే కాదంటీ, మీకు కూడా చుట్టాన్నే. మీ కూతురు మైథిలి మొగుడిని.
మైథిలే? మా అమ్మాయి పేరు పూజ.
ఓ మా, I'm sorry. నా మైథిలి ఈ జన్మలో పూజ కదూ. ఓహో మావయ్య, ఈ పూజ అనే మైథిలి నేను గత జన్మలో ప్రేమించుకున్నాం. కానీ your honour, మా పెద్దలు మా ప్రేమని అంగీకరించని కారణంగా ఇద్దరూ పాయిజన్ తీసుకుని పైకి వెళ్ళిపోయారు.
డెత్ కు ముందే మళ్ళీ పుట్టాలని డిసైడ్ చేశాం, పుట్టేశాం. ఇప్పుడు నా మైథిలి మీ కడుపులో పూజాగా పుట్టింది, దాన్ని ఎదుగుతూ నేను అవతరించాను. అవును, నా మైథిలి ఎక్కడ? మైథిలి, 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 అరే ఓ మైథిలి,
పాపం పిచ్చోళ్ళ ఉన్నాడండి.
ఏమయ్యా, అతను బయట పంపించు.
మైథిలి, మైథిలి, మావయ్య మైథిలి అసలు కనపడట్లేదు, ఎక్కడ పోయింది? I love you చెప్పింది.
హలో, మెంటల్ హాస్పిటలా? నేను జస్టిస్ రంగనాథాన్ని మాట్లాడుతున్నాను. నమస్కారాల తర్వాత. మా ఇంటికో పిచ్చోడు వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాడు, వాడిని వెంటనే తీసుకెళ్లి ఏర్పాటు చేయండి. అంబులెన్స్ పంపించండి, వెరీ అర్జెంట్.
సార్, నేను పిచ్చోడిని కాదు, ప్రేమని అర్థం చేసుకోలేని మీరు పిచ్చోళ్ళు. ఈ వరకట్న నిషేధం లాగా పిల్లల ప్రేమ విషయంలో పెద్దల జోక్యాన్ని బ్యాన్ చేసేయాలి సార్. ఇంకొకటి సార్, 1642 లవ్ స్టోరీలో మైథిలి ఫాదర్ మా ప్రేమకి అడ్డుపడి ఉండకపోతే మేం మళ్ళీ ఈ జన్మలో పుట్టాల్సిన అవసరం ఉండేది కాదు సార్. ఈ రోజు మీతో నేను ఒక మెంటల్ గార్డెన్ అనిపించుకునే అవసరం ఉండేది కాదు సార్. సార్ ప్లీజ్ సార్, ఈ జన్మలోనైనా మా ప్రేమకి కోఆపరేట్ చేయండి సార్. సార్ ప్లీజ్. చేయరా? No problem sir, no problem. నేను మైథిలి మళ్ళీ చచ్చిపోతాం, మళ్ళీ పుడతాం, అంతే. బాయ్. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మీరు మాతో చచ్చిపోయి మళ్ళీ మైథిలి తండ్రిగా పుట్టకండి సార్. వస్తా సార్. అందరూ చూస్తున్నారు Maithili.
What are you doing, man? Are you mad or what? Hey, are you mad or what?
What is this Maithili?
What is this?
Cover yourself Maithili, అందరూ చూస్తున్నారు Maithili.
ఎవరు అసలు?
Maithili, come on, cover it properly Maithili.
నీకు బుద్ధి లేదా? What is this rubbish?
నేను మైథిలి, నేను గుర్తుకు రాలేదా మైథిలి? నేను మహేంద్రుడిని. మనది 1642 love story.
Look, you are mad. నీకు పిచ్చి.
ఎస్, నువ్వంటే నాకు పిచ్చి
మర్యాదగా మెంటల్ హాస్పిటల్లో చేరు, లేకపోతే నేను జైల్లో వేస్తాను. మా నాన్న ఎవరో తెలుసా నీకు?
తెలిసే, నా మావయ్య జడ్.
అన్నీ తెలిసి కూడా ఎందుకు వెంట పడుతున్నావు నువ్వు?
మైథిలి, మైథిలి,
చుప్పెట్.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
శ్రీ వెంకటనాథాయ విద్మహే శ్రీనివాస
నో, ఆపండి ఆపండి, మంత్రాలు చదవద్దు ప్లీజ్.
దయాత్
నిజంగా దేవుడు కానీ ఉంటే నా మైథిలికి గతం జన్మ జ్ఞాపకం రావాలి.
శ్రీకాంతాయ.
హలో హలో, చెప్తే వినరేంటి? చూడండి, నా మైథిలికి గతం జన్మ జ్ఞాపకం రావాలి, అలాంటి మంత్రాలు చదవండి సార్. మీరు కూడా సార్, అమ్మా మీరు కూడా, అందరూ ప్రార్థించండి ప్లీజ్. నా మైథిలికి గత జన్మ జ్ఞాపకం రావాలి, అలాంటి ప్రార్థనలు ప్లీజ్ ప్రార్థించండి. నా కోసం ప్రార్థించండి ప్లీజ్ ప్లీజ్, నా మైథిలి కోసం ప్రార్థించండి. హలో అమ్మా, సోదరులారా, మీరందరూ రండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా కోసం రండి. మైథిలికి పూర్వజన్మ మర్చిపోయిందండి. మేమిద్దరు పూర్వజన్మలో ప్రేమికులండి, మళ్ళీ పుట్టాము కానీ ఆ దాన్ని మర్చిపోయిందండి. ప్లీజ్ అండి, ఆ దేవుడి దగ్గర మైథిలికి పూర్వజన్మ జ్ఞాపకం రావాలని ప్రార్థించండి. దేవుడా, నా మైథిలికి పూర్వజన్మ జ్ఞాపకం రావాలి. ప్రేమను కాపాడు ప్లీజ్, ప్రార్థించండి. మైథిలి వచ్చేసింది. నా మైథిలి, మైథిలి నీకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చిందా? నేనెవరో తెలుసా? అందరూ మా గురించి పూజ చేస్తున్నారు.
Will you shut up?
Maithili,
నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? కనీసం గుడికొచ్చినా కూడా మనశ్శాంతిగా ఉండేవా?
మనశ్శాంతి లేదా? ఏ బాస్ గురువా, what is this? నా మైథిలికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. తప్పు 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 తప్పు. నువ్వు వెంటనే మైథిలికి గత జన్మ గుర్తొచ్చేటట్టు చెయ్యి. Please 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 please. గుర్తొచ్చిందమ్మా? చేస్తావా లేదా? లేకపోతే 90 ఏళ్ల క్రితం ఈ గుడి మసీద్ అని రూమర్ లేపుతా అంతే. కర్ఫ్యూలు, మత కలహాలు ఆంధ్రాలో కాదు ఆల్ ఓవర్ ఇండియాలో పూజలు ఉండవు నీకు, ఇప్పుడే చెప్తున్నా.
ఏయ్, నీ ప్రేమ కోసం దేవుణ్ణి బ్లాక్ మెయిల్ చేస్తావా?
నా ప్రేమ కోసం ఏం కావాలని చేస్తా, దేవుడినే కాదు ఎవరు వచ్చినా లెక్క చేయను. దీనికి గుర్తు వచ్చేటట్టు. దేవుడా, నేను వదలు నిన్ను.
మహేంద్ర, మహేంద్ర, ఏమిటి నాన్న ఇది?
మైథిలి,
కోటీశ్వరులు నా కూతుర్ని చేసుకో నా కూతుర్ని చేసుకో అని క్యూలో నిలబడి ఉంటే మైథిలి మైథిలి అంటావు ఏమిట్రా? భగవంతుడా, ఈ అమ్మాయికి గత జన్మ గుర్తొచ్చేలా చెయ్యి, లేదా నా కొడుకు మర్చిపోయేలా చెయ్యి.
అది చచ్చినా జరగదు.
చావా, అది జరగదు బాబు.
ఆహా
రెండు జన్మల తండ్రిగా నా వల్ల కాదు, ఒక్క గత జన్మతోటే చచ్చిపోతున్నాను.
Hello
Mythili, I love you. Mythili, Mythili please phone పెట్టొద్దు. ఇవి నా ఆఖరి మాటలు. నీ కోసం, నీ ప్రేమ కోసం బ్రతుకుతున్నాను. నీకు నా మీద ప్రేమ లేదని తెలిసాక బ్రతికుండడం వేస్ట్ మైథిలి. సారీ పూజ కదూ, సారీ పూజ. చూడు, ఇప్పుడు సరిగ్గా 11:30 అయ్యింది. 12 గంటలకి నా ఇంటికి వచ్చి నా శవం మీద నీ కన్నీటి బొట్టు ఒక్కటి రాల్చు. ఏంటి మౌనం? నేను అడుగుతున్నది నీ ప్రేమ కాదు, ఒకే ఒక నీ కన్నీటి బొట్టు. ప్లీజ్.
ఏదో వేసేవాడిని కాదు, అలా అని విచ్చలవిడిగా పెంచలేదనుకోండి. పదహారణాల తెలుగు ఆడపడుచు మా పూజ అని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకాడను. రామరా, మా అమ్మాయి పూజ, అతనేనమ్మా పెళ్లి కొడుకు.
Hello Mahi.
hello.
Yes, <laughs> అందరికీ నా నమస్కారాలు. సార్ కొంచెం పక్కకి జరగండి. మేడం ఇక్కడ కూర్చుంటారా? <laughs> మావయ్య, సభా మర్యాద, కాలు కింద పెట్టండి.
ఊరుకోండి. హాయ్.
హాయ్.
ఈయన్నే నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు.
ఓ
ఈయన్ని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పూజ
మావయ్య, మైథిలి.
వివరం మాట్లాడడానికి పూజ.
మీ అల్లుడు నాన్న.
ఇంకా గుర్తున్నాయి, పదండి.
ఇలాంటి పదహారణాలు తెలిగాడు పడుతూ మాకు అక్కర్లేదండి. ఆడపిల్లల్ని కనగానే సరిపోదు, ఎవరితో పడితే వాడితో లేచిపోకుండా చూసుకోవాలి. వస్తా.
పూజ, వీడు ఫ్రాడ్ లో ఉన్నాడమ్మా.
మైథిలి.
నాన్న, నిన్నటి దాకా మ్యాడ్ అన్నారు, ఇప్పుడు ఫ్రాడ్ అంటున్నారు. ఇతను మ్యాడ్ అయినా ఫ్రాడ్ అయినా ఇతనే నా భర్త.
నిన్ను!
పూజ, బుద్ధి లేకుండా మాట్లాడుకో.
ఏమ్మా, నీ భర్తను ఎదిరించాలని కోపం వచ్చిందా? ఒక్క జన్మకే నీ భర్త మీద నీకంత ప్రేముంటే, రెండు జన్మలుగా నా కోసం ఎదురు చూస్తున్న నా భర్త మీద నాకెంత ప్రేమ ఉంటుంది? మీకన్నా నాకు నా మహినే ముఖ్యం. రామహి.
పూజ! మైథిలి.
Guest name sir?
పూజ అని రాసుకోండి sir. Yeah, money here and I'm sign. Yeah, thank you sir. Room number 317.
317.
Yeah.